అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 46. ఇది నీ సొంత కష్టార్జితం కాదు, నువ్వు నాకు ఇవ్వాల్సింది అది. నీ కష్టార్జితం ఇవ్వు, అప్పుడు ఈ ఇంట్లో నుంచి బయటకు అడుగుపెట్టు, అంతేకాని ఎవడో ఇస్తే ఇచ్చేయడం కాదు అన్నాడు దేవ్ యాటిట్యూడ్గా. ఓయ్ ఆ డబ్బులు ఇవ్వు అడిగింది అపర్ణ. ఏంటి డబ్బులా? ఏం డబ్బులు? నువ్వెప్పుడిచ్చావు అడిగాడు దేవ్ అదే యాటిట్యూడ్ మెయింటైన్ చేస్తూ. అవి నావి కాదు, ఇవ్వు అడిగింది అపర్ణ. ఏంటమ్మా ఇవ్వాలా? నేను ఇవ్వను పో, ఏం పిక్కుంటావు పిక్కో అన్నాడు దేవ్. ఇది చీటింగ్ దేవ్, నన్ను బయటికి పంపించకుండా అలా అని మనీ కూడా ఇవ్వకుండా ఉండడం కరెక్ట్ కాదు అంది అపర్ణ. అబ్బా అవునా మేడం గారు, అయితే ఇప్పుడు మీరు నాకు తప్పు ఒప్పుల గురించి చెప్తారా అడిగాడు దేవ్. చెప్తున్నా దేవ్, మర్యాదగా ఆ మనీ ఇచ్చేసే అడిగింది అపర్ణ. నేను కూడా ఆల్రెడీ చెప్పేశా కదా బేబీ, ఇవ్వను, ఏం పిక్కుంటావో పిక్కో అని అన్నాడు దేవ్. కోపంగా చూస్తూ 2 అడుగులు ముందుకు వేసింది. అంతే, డ్రెస్ కాళ్ళల్లో పడి కిందకి పడబోయింది అపర్ణ. వెంటనే చూసిన దేవ్ పట్టుకున్నాడు అపర్ణని తను పడిపోకుండా. తనని కూర్చోబెట్టి కోపంగా చూస్తూ ఉన్నాడు దేవ్ అపర్ణ వైపు. ఏయ్ పిచ్చిగాని పట్టిందా హా నిన్నసలు అని చెప్పి చెయ్యి పైకి ఎత్తాడు కొట్టడానికి అన్నట్టు. గట్టిగా కళ్ళు మూసుకొని భయంతో ఉండిపోయింది అపర్ణ. అపర్ణని అలా చూసి ఎత్తిన చేయి దించేశాడు అగస్త్య. నువ్విప్పుడు వట్టి మనిషివి కాదు, అర్థమవుతుందా? నీ కడుపులో ఈ ఇంటి వారసత్వం పెరుగుతుంది, అది దృష్టిలో పెట్టుకొని కాస్త మెచ్యూర్డ్గా ఉండడం నేర్చుకో, అంతేకాని ఇలా చిన్న పిల్ల వేషాలు వేయకు, అండ్ ఈ మనీ గురించి ఆశలు వదిలేసుకో అన్నాడు దేవ్. అవి నా మనీ కాదు దేవ్ అంది అపర్ణ. ఆ ఇంగిత జ్ఞానం నాకు మనీ ఇచ్చే ముందుండాలి, ఇప్పుడు కాదు. అయినా పొద్దున్నే లేచి నీ మొహమే కదా చూశాను, పొద్దు పొద్దున్నే 10 కోట్లు లాభం అన్నాడు దేవ్ నవ్వుకుంటూ. దేవ్ వైపు కోపంగా చూస్తూ ఇలా కాదు నీకు తిక్క కుదరాలి అనుకొని లేచి దేవ్ భుజం మీద గట్టిగా కొరికేసింది అపర్ణ. ఆ అని గట్టిగా అరుస్తూ ఉన్నాడు దేవ్. నా డబ్బులు ఇవ్వవా? నాకు ఎలా తీసుకోవాలో తెలుసు మిస్టర్ దేవ్ అని పొగరుగా అంది అపర్ణ. అచ్చా అవునా, ఓకే అయితే నేను కూడా చూస్తా నువ్వు ఎలా తీసుకుంటావో అన్నాడు దేవ్. చూడు చూస్తూ ఉండు అని చెప్పి దేవ్ దగ్గరికి వెళ్ళి దేవ్ చేతిలో ఉన్న బ్యాగ్ మీద చేయి వేయబోయింది. అంతే, ఆ బ్యాగ్ని అక్కడే వదిలేసి అపర్ణ నడుము చుట్టూ చేతులు వేసి తనని ఎటూ కదలనివ్వకుండా పట్టుకున్నాడు దేవ్. దేవ్ ఇది చీటింగ్ అని దేవ్ చేతిలో గింజుకుంటూ ఉంది అపర్ణ.
ఆహా అవునా అని చెప్పి జాగ్రత్తగా అపర్ణని బెడ్ మీదకి చేర్చి తన పక్కకు చేరిపోయాడు దేవ్. దేవ్ ఏం చేస్తున్నావు అడిగింది అపర్ణ భయంగానే. చేయాల్సినవన్నీ చేసేసా కదా బేబీ, ఇంకేం చేస్తా కొత్తగా, మళ్ళీ రిపీట్ చేయడమే అన్నాడు దేవ్ ఇంటెన్స్ లుక్స్తో అపర్ణని చూస్తూ. Dev, this is not fair అంది Aparna. Everything is fair in love and war my John అన్నాడు దేవ్ అపర్ణని చేతులతో తడుముతూ. పో, నాతో మాట్లాడకు అంది అపర్ణ ఏడుపు మొహం పెట్టి. ఏమైంది బేబీ అడిగాడు దేవ్. నువ్వు చీటర్వి, నువ్వు నాతో మాట్లాడకు అంది అపర్ణ ఏడుపు గొంతుతో. ఏయ్, నేను పెళ్లికి ముందు అలాంటి పనులు చేశాను, నేను కాదు అనడం లేదు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఇప్పుడు కూడా అలాంటి పనులు చేయడం లేదు కదా. ఒకవేళ ఇప్పటికీ కూడా నేను అలాంటి తప్పులు చేసి ఉంటే అప్పుడు నువ్వు నన్ను అనుమానించినా అవమానించినా నేను ఓకే పడతాను అన్నాడు దేవ్. అయినా కూడా ఇంకో అమ్మాయి దగ్గర బెడ్ షేర్ చేసుకుని మళ్ళీ నా దగ్గరికి వచ్చావు కదా, పో నువ్వు అంది అపర్ణ. సరే అయితే ఇక నుంచి నీకు నాకు మధ్య ఏం లేదు, నీ అంతలో నువ్వే వచ్చి నాతో మాట్లాడే వరకు నేను కూడా నీతో మాట్లాడను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. వెళ్తున్న దేవ్నే చూసి ఏడుస్తూ ఉంది అపర్ణ. ఇక్కడ నిషా పాప ఎలా ఉందో చూద్దాం. దేవ్ పెళ్లి చేశాక ఇంకేం చేయలేక ఆ వెయిటర్ జీవాతో కలిసి తన ఇంటికి వచ్చి జరిగిన విషయం మొత్తం తన తల్లిదండ్రికి చెప్పింది. అంతా విన్న శిరీష కోపంతో ఊగిపోతూ, ఏంటి అసలు అంత పని చేశాడు అని కోపంతో ఊగిపోతూ ఉంది. కానీ దేవ్ అప్పుడే అక్కడికి వచ్చి అందరికీ కోటింగ్ ఇవ్వడంతో వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు. కానీ నిషాకి మాత్రం దేవ్ మీద ఆ అపర్ణ మీద కోపం మాత్రం తగ్గడం లేదు, అంతకంతకు పెరిగిపోతుంది. చూస్తా, నా లైఫ్ నా అన్నయ్య లైఫ్ నాశనం చేసిన నిన్ను ప్రాణాలతో వదలను మిస్టర్ అగస్త్యదేవ్. నీకు అపర్ణ అంటే ప్రాణం కదా, దాన్ని నీ నుంచి దూరం చేస్తాను. కాదు కాదు, ఈ లోకంలో నుంచే దూరం చేస్తా. అప్పుడు నువ్వు బతికి ఉన్న శవంతో సమానం. అప్పటికాని నా ఈ పగ చల్లారదు అనుకుంటూ ఉంది నిషా. మంచి టైం చేసుకొని తన ఫ్రెండ్ ద్వారా ఆ దేవ్ ఆ అమ్మాయితో కలిసి ఉన్న ఫొటోస్ తీసి అపర్ణకి పంపించింది. ఇప్పుడు వేరే వాళ్ళ ద్వారా అపర్ణ గర్భవతి అని తెలిసి కోపంతో రగిలిపోతూ ఉంది నిషా. సరే అయితే ఇక నుంచి నీకు నాకు మధ్య ఏం లేదు, నీ అంతలో నువ్వు వచ్చి నాతో మాట్లాడే వరకు నేను కూడా నీతో మాట్లాడను అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్. వెళ్తున్న దేవ్నే చూసి ఏడుస్తూ ఉంది అపర్ణ. కొంతసేపటికి అక్కడికి వచ్చాడు సూర్య. సూర్యాని చూడగానే సరిగ్గా కూర్చుని తన కన్నీళ్లు తుడుచుకుంది అపర్ణ. అపర్ణ, ఏమైంది మా, దేవేమైనా అన్నాడా అడిగాడు సూర్య.
లేదన్నయ్య చెప్పింది అపర్ణ. మరింకేంటమ్మా అడిగాడు సూర్య. ఏం చెప్పలేకపోయింది అపర్ణ. నేను ఒప్పుకుంటాను, దేవ్ తప్పు చేశాడు, వాడింతకుముందు వేరే వాళ్ళతో ఉన్నాడు. కానీ నువ్వు వాడి లైఫ్లోకి వచ్చాక నువ్వే తన ప్రపంచం అయిపోయావు అపర్ణ. నాకు ఊహ తెలిసాక దేవ్ అక్షర కోసం, అత్తమ్మ కోసం తప్ప ఎవ్వరి కోసం పట్టించుకునేవాడు కాదు, ఈవెన్ నా కోసం కూడా. కానీ నువ్వు తన లైఫ్లోకి వచ్చాక వాడు నిన్నే తన సర్వస్వంగా భావిస్తున్నాడు రా, వాడిని క్షమించు ప్లీజ్ రా అన్నాడు సూర్య. అది కాదన్నయ్య, కానీ నా మనసు తీసుకోలేకపోతుంది దేవ్ ఇంకో అమ్మాయితో క్లోజ్గా ఉన్నాడు అంటే అంది అపర్ణ ఏడుస్తూ. అపర్ణ, నేనొకటి చెప్తాను, ఆలకిస్తావా అడిగాడు సూర్య. ఏంటన్నయ్య అది అడిగింది అపర్ణ. నేను ఇలా అంటున్నాను అని ఇంకోలా అనుకోకు, నిన్ను నా సొంత చెల్లిగా భావించే ఈ సజెషన్ ఇస్తున్నాను చెప్పాడు సూర్య. చెప్పన్నయ్యా అంది అపర్ణ. నువ్వు ఇప్పుడు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకో, ఎందుకంటే అది నీ మీదే కాదు, నీకు పుట్టబోయే బిడ్డ మీద కూడా ప్రభావం చూపిస్తుంది అన్నాడు సూర్య. సూర్య చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అపర్ణకి మాత్రం ఎందుకో సూర్య చెప్పిన మాటలే పదే పదే మారుమోగుతూ ఉంది చెవుల్లో. తన కన్నీళ్లు తుడుచుకొని ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా గట్టిగా ఊపిరి తీసుకుని వదిలింది అపర్ణ. దేవేమో అపర్ణ దగ్గర నుంచి వెళ్ళిపోయాక నేరుగా ఆఫీస్కి వెళ్ళాడు. చాలా అంటే చాలా చాలా కోపంగా ఉన్నాడు దేవ్. తన పియ్య రాగానే, ఇంట్లో ఇప్పుడున్న దానికి డబల్ సెక్యూరిటీ ఉండాలి, హై అండ్ వెల్ ట్రైన్డ్ అయి ఉండాలి. ఇంట్లో నుంచి ఎవరు అడుగు బయటకు పెట్టినా వాళ్ళకి తెలియకుండానే వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాలి అని చెప్పి ఒక్కొక్కరికి నెలకి 5 లక్షల శాలరీ, కానీ తేడా వస్తే మాత్రం భూమి మీద నూకలు కూడా చెల్లిపోతాయి. ఒక్కరు చేసినా మొత్తం ఆ వచ్చిన అందరికీ కూడా అదే పనిష్మెంట్, అర్థమవుతుందా అన్నాడు దేవ్ బేస్ వాయిస్తో. ఎస్ సార్ అని చెప్పి అక్కడి నుంచి బయటికి నడిచాడు అతను. దేవ్ తన మొబైల్ తీసుకొని ఎవరికో కాల్ చేశాడు. అవతలి అతను ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో, ఆ సింగ్ గురించి నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అన్నాను, తెలిసిందా అడిగాడు దేవ్ గాంభీర్యమైన స్వరంతో. సార్ అది అది అని నసుగుతూ ఉన్నాడు అతను. What is this Vishwa, దీనికోసమేనా నేను నీకు నెలకి లక్షలు లక్షలు జీతం ఇచ్చేది అడిచేశాడు దేవ్. సో సారీ సార్ అన్నాడు విశ్వ భయంతో. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అరగంటలో ఇక్కడ నా ముందుండాలి అన్నాడు దేవ్ కోపంగా. ఓకే సార్ అని చెప్పాడు విశ్వ. దేవ్ కోపంగా కాల్ కట్ చేసి తన వర్క్లో పడిపోయాడు. మళ్ళీ ఏదో గుర్తొచ్చినట్టు సూర్యకి కాల్ చేసి, హలో సూర్య, ఎక్కడున్నా అడిగాడు Dev. On the way Dev అన్నాడు సూర్య.
ఓకే, ఒకసారి సైట్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయి అని చెప్పి కాల్ కట్ చేశాడు దేవ్. దేవ్ చెప్పినట్టే అరగంటకి అక్కడికి వచ్చాడు విశ్వ. సార్ అన్నాడు విశ్వ దేవ్ క్యాబిన్ దగ్గర నిలబడి. కమ్ విశ్వ అన్నాడు దేవ్ కోపంగా. సార్ పిలిచారు అన్నాడు విశ్వ కొంచెం భయంగానే. నీకు ఆ సింగ్ గురించి తెలుసుకోమని చెప్పి ఆల్మోస్ట్ 3 months దాటిపోతుంది. What is this విశ్వ అన్నాడు దేవ్ అసహనంగా. సారీ సార్, ఇప్పటికే అయితే నేను తెలుసుకుంది చాలా తక్కువ ఇన్ఫర్మేషన్ సార్. అది ఈ సింగ్ బీహార్లో చాలా పెద్ద రౌడీ సార్. నేను బీహార్కి వెళ్ళి కూడా కనుక్కున్నాను. అక్కడి వాళ్ళు అయితే ఇతని పేరు చెప్పగానే గజగజ వణికిపోతున్నారు. అస్సలు అతని పేరు కూడా పలకడానికి భయపడుతున్నారు సార్ చెప్పాడు విశ్వ. అసలు బీహార్లో రౌడీకి నా మీద నా ఫ్యామిలీ మీద పగేంటి అనుకున్నాడు దేవ్. వాడికి కానీ యశ్వంత్కి కానీ ఏమైనా లింక్ ఉందా అడిగాడు దేవ్. లేదు సార్, ఇద్దరికీ అస్సలు సంబంధం లేదు. ఇద్దరి ఫోన్స్ రికార్డ్స్ అండ్ డీప్గా అబ్జర్వ్ చేసి కూడా చూశాను. నథింగ్ సార్ అన్నాడు విశ్వ. ఓకే, అయితే నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నీకు 15 రోజులు మాత్రమే టైం ఇస్తున్నాను. ఈలోపు నాకు అసలు ఆ సింగ్కి నాతో ఉన్న పగేంటి, అసలు వాడెందుకు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడు, ఇలా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ నా టేబుల్ మీద ఉండాలి అన్నాడు దేవ్. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విశ్వ. ఇక ఈవినింగ్ వరకు అక్కడే ఉండి పని చేసుకొని ఈవినింగ్కి ఇంటికి స్టార్ట్ అయ్యాడు దేవ్. సూర్య చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ అపర్ణకి మాత్రం ఎందుకో సూర్య చెప్పిన మాటలే పదే పదే మారు మోగుతూ ఉంది చెవుల్లో. లేదు, నేనేమైనా తప్పు చేస్తున్నానా? అయినా అన్నయ్య చెప్పింది కూడా నిజమే కదా. దేవ్ ఇప్పుడు నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. నాకు తను the best ఇస్తున్నాడు. నన్ను కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు. అయినా ఈ రోజుల్లో ఇది కామన్ కదా. సరే, ఏదైతే అదే అయింది. నా లైఫ్ దేవ్తోనే. దేవ్ లేకపోతే అసలు ఈరోజు నాకు లైఫ్ అనేది లేదు అనుకుని, సారీ దేవ్, నిన్ను చాలా మాటలు అన్నాను కదా, వాటన్నిటికీ నన్ను క్షమించు. ఇక మీద అన్నీ మర్చిపోయి హ్యాపీగా మళ్ళీ ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దాం అనుకుంది అపర్ణ. వెంటనే దేవ్కి కాల్ చేసింది. కానీ దేవ్ విశ్వతో మాట్లాడే బిజీలో ఉండడంతో అపర్ణ కాల్ చేసింది కూడా చూసుకోలేదు. ఆ తర్వాత చూసినా కూడా అపర్ణ మీద ఉన్న కోపంతో పెద్దగా పట్టించుకోలేదు. సూర్య విషయం అక్షరాకి చెప్పి ఉండడంతో అక్షర కూడా అపర్ణాని కదపడం లేదు. ఇక ఈవినింగ్ అవుతూ ఉండగా దేవ్ ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తాడా అని గుమ్మం దగ్గరే వెయిట్ చేస్తూ ఉంది అపర్ణ. తన కల నెరవేరినట్టు చీకటి పడే టైంకి ఇంటికి వచ్చాడు దేవ్. అపర్ణని చూసి కూడా చూడనట్టు బిహేవ్ చేస్తూ, హాయ్ అక్షర, ఇంతకీ డాక్టర్ ఏమన్నారు అడిగాడు దేవ్. బేబీస్ చాలా హెల్దీగా ఉన్నారంట అన్నయ్య అంది అక్షర నవ్వుతూ. సరేమా, ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పి అక్కడి నుంచి రూమ్ వైపు నడిచాడు.
దేవ్నే అనుసరిస్తూ పైకి వెళ్ళింది అపర్ణ కూడా. అపర్ణ పైకి ఎక్కి వెళ్ళేసరికి దేవ్ తన టవల్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయాడు ఫ్రెష్ అవ్వడం కోసం. ఇక దేవ్ వచ్చే వరకు అక్కడే వెయిట్ చేస్తూ కూర్చుంది అపర్ణ. దేవ్ వచ్చాక కూడా తనతో మాట్లాడకపోయేసరికి ఎందుకో మనసంతా భారంగా మారిపోయింది. దేవ్ అని పిలిచింది. కానీ అప్పుడే దేవ్కి వేరే కాల్ రావడంతో కనీసం అపర్ణాని పట్టించుకోకుండా అక్కడి నుంచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు కాల్ మాట్లాడుతూ. కింద నుంచి శారదా గారు పిలవడంతో అపర్ణ కూడా కిందికి వెళ్ళిపోయింది. దేవ్తో మాట్లాడావా అడిగారు శారదా గారు. లేదమ్మా అంది అపర్ణ నీరసంగా ఫేస్ పెట్టి. అయ్యో నా బుజ్జి తల్లి, ఏం కాదు అని చెవిలో ఏదో చెప్పారు. ఇలా చేయి, అప్పుడు వాడే చచ్చినట్టు నీతో మాట్లాడతాడు అన్నారు శారదా గారు. అలాగే అమ్మా అని చెప్పింది కొంచెం సిగ్గుపడుతూ. ఇక భోజనాలు అప్పుడు కూడా దేవ్ అపర్ణతో మాట్లాడకుండానే ఉన్నాడు. ఎందుకో దేవ్ అలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటే ప్రాణమంతా విలవిలలాడిపోతూ ఉంది అపర్ణకి. కానీ శారదా గారు చెప్పడంతో ఇంకేం చేయలేక అలానే ఓపికగా ఉంది. తర్వాత భోజనాలు అయిపోయాక దేవ్ తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.